నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలలో సంబరంగా ముందస్తు సంక్రాంతి వేడుకలు జరిగాయి. యువతీ యువకులు అచ్చ తెలుగు సాంప్రదాయ దుస్తులతో సంక్రాంతి కలను తెచ్చారు. విద్యార్థినులు వేసిన రంగవల్లులు ఎంతో అబ్బురపరిచాయి. కళాశాల డైరెక్టర్ పి జానకిరామ్ ఆధ్వర్యంలో విద్యార్థులు భోగిమంటలు వేసి సంబరాలు చేసుకున్నారు. విద్యార్థుల నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా సంక్రాంతి పండుగ విశేషాలను విద్యార్థులు N3 న్యూస్తో పంచుకున్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే సంక్రాంతి గురించి మేము ఈరోజు ఈ వీడియో ఎందుకు తీస్తామంటే, మా కాలేజీ శ్రీ చైతన్య డిగ్రీ కాలేజీలో ఈరోజు సార్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ మాకు ఏర్పాటు చేశారు. రేపటి నుంచి సెలవులు అని చెప్పి మళ్ళీ పండగ మేము కాలేజీలో చేసుకోలేమని చెప్పి ప్రతి ఒక్కరిని మాకు బూస్ట్ అండ్ ఎనర్జీని ఇచ్చి మీరు సంక్రాంతి ఇక్కడ చేసుకోవాలి, ఇక్కడ అయిపోయిన తర్వాత మీరు అందరూ హ్యాపీగా ఇళ్ళకెళ్ళి చేసుకోండి అని చెప్పేసి మా శ్రీ చైతన్య డిగ్రీ కాలేజీలో ప్రతి ఒక్క సారు, ప్రతి ఒక్క మేడం మాకు.
హలో అందరికీ, ఈరోజు శ్రీ చైతన్య డిగ్రీ కాలేజ్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో ట్రెడిషనల్ డే అండ్ ముగ్గులు పోటీలు, దాండియా, ఇలా చాలా యాక్టివిటీస్ అనేవి జరుగుతున్నాయి. మా కాలేజ్లో ఇది ఒక కల్చర్ అనమాట, ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్, క్యాంప్స్కి వెళ్ళడము, ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి క్యాంపెయిన్ చేయడము, ఇలా చాలా విషయాలు జరుగుతాయి. సో మా కాలేజ్ అని చెప్పుకోవడం కాదు కానీ this is the best college అని నా ఒపీనియన్. అండ్ ఇలాగే చాలా యాక్టివిటీస్ జరుగుతాయి. So finally we love our college.
Hello అందరికీ, ఇది శ్రీ చైతన్య కాలేజ్లో ఈరోజు సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీలు జరగబోతున్నాయి. ఈ రోజు ఇక్కడ అందరూ బాగా ముగ్గులు వేశారు. ఈ శ్రీ చైతన్య కాలేజ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తుంది. ఈ సంక్రాంతి ఫెస్టివల్లో ఒకటే కాదు, స్పోర్ట్స్లో, ఎన్ఎస్ఎస్ అలాంటి వాటిలో చాలా వాటిలో ఇలాగా శ్రీ చైతన్య కాలేజ్ అన్నిట్లో పాల్గొంటుంది. ఇక్కడ ఉన్న విద్యార్థులు దీనివల్ల చాలా నేర్చుకుంటారు కూడా. Thank you.
Shri Chaitanya degree కళాశాల కావలి. నా పేరు జానకిరామ్, నేను శ్రీ చైతన్య కాలేజీ డైరెక్టర్ని. ఈరోజు మా కళాశాలలో సంక్రాంతి ముందస్తుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి అందరికీ కూడా 2025 నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి ప్రజలకి కొత్తగా వచ్చే మొదటి పండుగ. ఈ పండుగలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, ఐశ్వర్యవంతులుగా మారాలని, పౌష్యలక్ష్మి అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని, సంపదను ఇవ్వాలని మేము అభిలషిస్తున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.